హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. నేను జర్నలిస్ట్ మధుగాని రాణి. ఎమ్మెల్సీ కవిత వివాదం రోజు రోజుకి ముదురుతుంది. కవిత తన టోన్ కూడా పెంచుతోంది. ఇక పార్టీ పైన, తన తండ్రి కేసీఆర్ పైన గౌరవం చాటుతూనే తన లక్ష్యం ఏంటో కూడా స్పష్టం చేస్తున్నారు. కవిత రాసిన లేఖతో మొదలైన వివాదం ఇప్పుడు పార్టీలు చీలక తప్పదా అనే స్థాయిలో చర్చకైతే కారణంగా మారుతోంది. అటు కవిత వ్యవహారం పైన కేసీఆర్ వేచి చూసే ధోరణిలో ఉన్నారు. పార్టీనే తనకు ముఖ్యమనే విధంగా అనూహ్య నిర్ణయాలకు కూడా సిద్ధమవుతున్నారు. ఇదే సమయంలో కవిత తన మనసులో మాట బయట పెట్టింది. ఎమ్మెల్సీ కవిత మంచిర్యాలలో పర్యటించారు. కవితకు స్వాగతం పలుకుతూ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల్లో కేటీఆర్, హరీష్ ఫోటోలు లేవు. కవిత పర్యటనకు బీఆర్ఎస్ శ్రేణులు దూరంగానే ఉన్నారు. ఇప్పటికే కవిత చేస్తున్న వ్యాఖ్యలు బీఆర్ఎస్ లో కలకలం రేపుతున్నాయి. పరోక్షంగా కేటీఆర్ ను లక్ష్యంగా చేసుకుని కవిత విమర్శలు కూడా చేస్తున్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్ కేవలం ట్వీట్లకే పరిమితం అవుతారా అంటూ ప్రతిపక్షాల విమర్శలకు బలం చేకూర్చేలాగా కేటీఆర్ పైన పరోక్ష వ్యాఖ్యలు కూడా చేశారు. బీజేపీ నేతల ఆసుపత్రుల ఓపెనింగ్లకు వెళ్తున్నారంటూ హరీష్ పైన పరోక్షంగా విమర్శలు కూడా ఎక్కుపెట్టారు. కేసీఆర్ పక్కన దయ్యాలు ఉన్నాయంటూ పార్టీ ముఖ్యుల పైన విరుచుకుపడ్డారు కవిత. ఇక బీజేపీతో బీఆర్ఎస్ విలీనం అంటూ కవిత చేసిన వ్యాఖ్యలపైన కేసీఆర్ సీరియస్ గా ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. మంచిర్యాల వచ్చిన కవిత మరొకసారి తన మనసులోని అభిప్రాయాలను కూడా వెల్లడించారు. ఎమ్మెల్సీ కవిత చిట్ చాట్ కూడా నిర్వహించారు. పార్టీని కాపాడుకోవాలనుకునేదే తన తపన అని తేల్చి చెప్పారు. పార్టీ కోసం మొదటి నుంచి కష్టపడ్డానని చెప్పుకొచ్చారు. 10 ఏళ్లుగా ఎంతో ఆవేదన అనుభవిస్తున్నానని కవిత వ్యాఖ్యానించారు. బీజేపీలో పార్టీ విలీనాన్ని నేను ఒప్పుకోనని తేల్చి చెప్పేశారు. ఇక బీజేపీతో పొత్తు పెట్టుకున్న ఏ పార్టీ బాగుపడలేదని కవిత పేర్కొన్నారు. కేసీఆర్ కు లేఖ రాయడంలో తప్పు లేదని అభిప్రాయపడ్డారు. పార్టీ కోసమే కేసీఆర్ కు లేఖ రాశానని చెప్పారు. కార్యకర్తల ఆవేదననే లేఖలో ప్రస్తావించానని కూడా వివరించారు. లేఖను బయటపెట్టిన వారిని పట్టుకోవాలని కవిత డిమాండ్ చేశారు. తనకు సొంత జెండా, అజెండా లేదని వెల్లడించారు. కేసీఆర్ తప్ప మరో నాయకత్వాన్ని ఒప్పుకోనని కూడా మరోసారి పరోక్షంగా కేటీఆర్ ను టార్గెట్ చేస్తూ ఎమ్మెల్సీ కవిత కీలక వ్యాఖ్యలు చేశారు. మరి మరిన్ని అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి.